VTV Telangana.
లోటస్ ల్యాప్ పబ్లిక్ స్కూల్ సరూర్ నగర్లో వన మహోత్సవం కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. జాగృతి అభ్యుదయ సంఘం, స్వచ్ఛ భారత్ G H M C project officer Yashasri సమక్షంలో విద్యార్థులు పాఠశాల దగ్గర నుంచి ర్యాలీగా బయలుదేరి పురవీధుల గుండా అవగాహన కల్పించడం జరిగింది. అనంతరం మొక్కలు నాటి వాటి సంరక్షణ బాధ్యతను ఒక్కొక్క క్లాస్ వారికి అప్పగించడం జరిగింది. వన మహోత్సవం కార్యక్రమం పేరు మీద నిర్వహించిన పోటీలలో విద్యార్థులకు సర్టిఫికెట్లను అందజేశారు. విద్యార్థులు తమ తల్లిదండ్రుల సహకారంతో మొక్కలను పాఠశాలకు తీసుకురావడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి స్వచ్ఛ భారత్ machine G H M C project officer Yashasri మాట్లాడుతూ, మనిషి ఆరోగ్యంగా జీవించడానికి స్వచ్ఛతను పాటించాలని, పరిశుభ్రమైనటువంటి జీవన విధానాన్ని అలవాటు చేసుకుంటే రోగాల బారిన పడకుండా ఆరోగ్యంగా జీవించగలుగుతామన్నారు. జాగృతి అభ్యుదయ సంఘం భావన శ్రీనివాస్ మాట్లాడుతూ, లోటస్ ల్యాంప్ పబ్లిక్ స్కూల్ డాక్టర్ కడారి చంద్రశేఖర్ రెడ్డి చేసే కార్యక్రమాలు విద్యార్థుల్లో అవగాహనతో పాటుగా మంచి మార్పునకు నాంది పలుకుతాయన్నారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ స్వప్న, ప్రముఖ యోగా గురువు గోపాల్ దాసు, రాము, అనిత, శోభన్ బాబు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.